ఏకాదశి కదా, శ్రీనగర్ కాలనీ వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, అక్కడికి వెళ్తున్నాం. మా ఫ్యామిలీ అంతా వస్తున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు. అగ్గో ఒక్కొక్కరు బయలుదేరారు. కారు తీయడానికి అయితే లేదు, ఎందుకు గిరెద్దులను పెట్టారు. చాలా బాగుంది అసలు. ఇన్ని రోజుల తర్వాత ఈ గంగిరెద్దులను చూడడం. చూడారా గంగిరెద్దులు చూసారు కదా, సూపర్. వైకుంఠ ఏకాదశి రోజు వచ్చేటప్పుడు దానం చేస్తాం. చూసారు కదా వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా బాగుంటది. లోపలికి అయితే వెళ్దాం పదండి. చూసారు కదా పెద్ద లైన్ ఉంది అసలు, పెద్ద లైన్ అసలు.
సార్ వెళ్ళమన్నారండి, మీరు పెద్దోడు రాముండకుండా వెళ్ళొద్దు అసలు, రేపు వెళ్ళి మందు కూడా కాదు.
వెంకటేశ్వర.
నాకు సంబంధం ఇప్పుడు వెళ్ళమని చెప్పు. నేనే రాసుకుంటాను.
అన్నదానం నిర్వహించబడుతున్నది. దీని కొరకై విరాళములు సమర్పించాలనుకున్న ఆసక్తి గల భక్తులు ఎవరైనా
ఆగునండి.
రూపాయలు సమర్పించారు. నరేష్ గారు అన్నదాన విరాళం నిమిత్తం 50 రూపాయలు సమర్పించారు. టి శ్రీనివాస్ గారు అన్నదాన విరాళం నిమిత్తం 101 రూపాయలు సమర్పించారు.
ఎగ్జిట్ ఎంట్రీ లేదు ప్లీజ్. అయ్యా మీరు వెనకాల నుంచి రండి, ఇరుముళ్ళు ఉంటే కావాల్సిందే. లేకపోతే వెనకాల విఐపి ఎంట్రన్స్ ఉంది.
ఏ రోషన్ భాస్కర్ గారు అన్నదాన విరాళం నిమిత్తం 100.
గోవింద గోవింద గోవింద. వాడు కూడా దిగారు.
ఇదిగో ఇదిగోండి, మరి యూట్యూబ్లో పెడుతుంది, ప్రాబ్లం లేదా?
ప్రాబ్లం ఎందుకంటే గుడే కదా.
అది తీస్తున్నాను.
జోక్ వేస్తాను.
ఓకే అండి, ఓకేనా? మేడం గారిని బాగా తీస్తున్నాను.
ఏం లేదు సార్, ఇవ్వడానికి జీరో సార్ మా దగ్గర. ఇంకా సార్ ఇంకా అన్ని.
గోవిందా గోవిందా గోవిందా.
సత్యనారాయణ.
హరి హరి శ్రీమన్నారాయణ నారాయణ హరి హరి శ్రీమన్నారాయణ నారాయణ హరి హరి శ్రీమన్నారాయణ హరి శ్రీమన్నారాయణ నారాయణ హరి హరి శ్రీమన్నారాయణ నారాయణ హరి హరి శ్రీనారాయణ హరి హరి నారాయణ హరి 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 శ్రీమన్నారాయణ నారాయణ శ్రీ హరి నారాయణ నారాయణ.